మీసమున్న నేస్తమా నీకు కోపమెక్కువ, మీసమున్న నేస్తమా నీకు కోపమెక్కువ, కోపమెక్కువ కానీ మనసు మక్కువ, స్నేహానికి చెలికాడా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, అయ్యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం సాయిబ్ అన్న, ఏ సంగతి, మంచి హుషారుగా ఉన్నావు, పాట పాడుతున్నావు అనుకుంటున్నా. ఏమన్నా ఈ మధ్య పాటలు పెడుతురు, విని విని ఇక అదే వచ్చేస్తుంది మనకు నోట్లోంగా. బాడిపోతే వీడియో కింద పోదాం. స్క్రీన్ ఇచ్చవచ్చు మనకు హైదరాబాద్ నుండి HUNDAI I20 MAGNA 1.2 2010 model petrol version second owner car. ఈ కార్ అది పెట్టిరు. బట్ పోతే ఏంది ఏలు ఎర్రగా ఉంది అనుకుంటారా, ఇంకా అన్న పెన్ను ఇంకు. బట్ పోతే power steering, all power window, central locking with 2 key remotes ఉన్నాయి. ఏసీ చిల్లు ఉంది. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది. Power steering, all power window, 96,000 kilometres reading తిరిగింది. టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి. ఇన్బిల్ట్ లోపల కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2010 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ ఉందన్న. బట్ పోతే దీని ప్రైస్ 2,10,000 అన్నారు. ఫైనల్గా 1,85,000, 1,85,000 చెప్తున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 2010 HUNDAI i10 MAGNA pure petrol version, 96,000 kilometres ready తిరిగింది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Central locking with 2 key remotes ఉన్నాయి. కార్ చూడొచ్చు, మొత్తం లైవ్ వీడియో కూడా పెట్టారు. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 2,10,000, ఫైనల్గా 1,85,000, 1,85,000 అంటున్నారు. మీకు ఇంకేమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి దాని కండిషన్ చెక్ చేసి ఏమైనా ఉంటే ఫైనల్ చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లి అందరూ తిరగాలి, దాంట్లో తగ్గేదిలే. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కాకుండా అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అంతా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అయి ఉంటుంది, 8247501777 పెట్టండి. బట్ పోతే మనం ఇది సెకండ్ వీడియో, ఇది పెట్టగానే మళ్ళీ ఖమ్మం బయలుదేరాలి. ఖమ్మంలో ఉంటుంది మళ్ళీ నెక్స్ట్ థర్డ్ అప్లోడింగ్. ఎందుకంటే మనం వేరే కొంచెం వర్క్ మీద వెళ్తున్నా, ఖమ్మం నుంచి వీడియోలు అప్లోడింగ్ చేస్తా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ అయితే రైట్ అన్న.
HUNDAI i20 Magna model 2010 pure petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Second owner car, 96,000 kilometres మాత్రమే తిరిగింది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఓకేనా? టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. Power steering, all power window. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది.
బట్ పోతే 2010, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. సెంట్రల్ లాకింగ్, టూ కీ రిమోట్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. వెల్ మెయింటైన్ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ 2,10,000 చెప్పారు. ఫైనల్గా 1,85,000 చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? Central lock with two key remotes ఉన్నాయి అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది. వెరీ వెల్ మెయింటైన్ అంటున్నారు. 2010 model, 2025 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. Two central locking key remotes ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి, స్క్రీన్ షాట్ చేసి సీరియల్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్ మీకోసం రోజుకి నాలుగు లేదా వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్, అమ్మ నాన్న అక్క చెల్లె కానీ లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. HUNDAI i20 Magna pure petrol version. ఓకేనా? Power steering, all power window, central locking, two key remotes, AC chilled ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి అన్న. మీకోసం రోజుకి నాలుగు కూడా అప్లోడింగ్ అయితే ఉంటాయి. తగ్గేదలే. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మనం పెడుతూనే ఉంటాం. ఓకేనా? ఇంకేం సమాధానం? మనమైతే ఈరోజు ఖమ్మం వస్తున్నాం. చెప్పినాగా కొంచెం వర్క్, కాలేజీ బాబు సర్టిఫికేట్ తీసుకురావడం కోసం వస్తున్నాం. ఎక్కడికి వచ్చినా యాడున్నా మీకైతే రోజుకు ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. తగ్గేదలే. ఇప్పుడు థర్డ్ వీడియో మాత్రం ఖమ్మం నుంచి అప్లోడింగ్ అవుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? సరేనా? ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న, గుడ్.